ఈ దిన దేవుని వాగ్దానం కీర్తనలు నూట నలభై ఐదు పద్దెనిమిది. తనకు మొరపెట్టి వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టి వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ప్రియ దైవజనమా, ఇద్దరు దేవాలయానికి ప్రార్థన చేయడానికి వెళ్ళారు. అయితే వారిలో ఒక వ్యక్తి పరిసయ్యుడు. తనను తానే నీతివంతుడును, ఇతరులు కాదు అని తన స్వనీతిని ఆధారం చేసుకుని ప్రార్థించాడు. మరి ఒక వైపున సుంకరి తాను పాపిని అని, ఆకాశము వైపు చూడడానికి అర్హుడును కాను అని తనకు తాను తగ్గించుకొని ప్రార్థించాడు. వీరిలో తగ్గించుకొని ప్రార్థించిన సుంకరి ప్రార్థన దేవుడు అంగీకరించాడు. అయితే ప్రియులారా, మీరు సుంకరిలాగున పాపములను ఒప్పుకొని ప్రార్థించుచున్నావా? ఎంతో కాలముగా ప్రార్థిస్తున్నాను, కానీ ఏ కార్యమును నేను చూడడం లేదు అని అంటున్న నీవు నీ ప్రార్థనలో ఏది ఆధారం చేసుకుని ప్రార్థిస్తున్నావు? తగ్గింపు ఉందా? యథార్థత ఉందా? దీవించబడులాగున, దేవునికి దగ్గరగా చేరువగులాగున ఇట్టి రీతిగా మొరపెట్టుము. అట్టి ప్రార్థన ప్రభువు లక్ష్యము చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.